కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలంలోని పోలంపల్లి గ్రామంలో గల పెద్ద చెరువుకు సమీపంలో ఉన్న వ్యవసాయ భూములను కొంతమంది రియాల్టర్లు కొనుగోలు చేసి రోడ్డుకు సమాన ఎత్తులో రాత్రికి రాత్రి అక్రమంగా మట్టిని కొడుతున్నారని, వందల కొద్ది టిప్పర్లతో మట్టి నింపుతున్నారని, దీనివల్ల చెరువులో పైకి భారం పెరిగి నీరు రోడ్డుపైకి వచ్చే అవకాశం ఉందని, చెరువు కట్టకు ప్రమాదం పొంచి ఉందని సిపిఐ తిమ్మాపూర్ కార్యదర్శి బోయిని తిరుపతి ఆవేదన వ్యక్తం చేశారు. చెరువుకు పైన కోటవాని కుంట ఉన్నదని, వర్షాకాలంలో కుంట నిండుకుండలా అయినప్పుడు దాని నుండి కల్వర్టుల ద్వారా పెద్ద చెరువులోకి నీరు వస్తుందని, అప్పుడు అక్రమంగా మట్టి నింపడం ద్వారా కల్వర్టులు పూర్తిగా మూసుకుపోయి నీరు రాకుండా చేస్తున్నారని, ఇదంతా రాత్రికి రాత్రి దొంగ మట్టితో నింపుకుంటూ చెరువులను వ్యవసాయ భూములను ధ్వంసం చేసుకుంటూ రియల్టర్లకు అనుకూలంగా మార్చి రియల్ ఎస్టేట్ దందాకు తెరలేపుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. స్థానిక తిమ్మాపూర్ తహసీల్దార్కు సమాచారం అందించగా సంఘటనా స్థలాన్ని తిమ్మాపూర్ తహసీల్దార్తో పాటు రెవెన్యూ అధికారులు పరిశీలించినట్లు సిపిఐ కార్యదర్శి బోయిన తిరుపతి తెలిపారు. దీనిపై అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.